ప్రియులారా, ఈరోజు మన ప్రసంగము నెహెమ్యా స్ఫూర్తి, కష్టాల్లోనూ కార్యసాధన. ప్రియమైన సహోదర సహోదరిమణులారా, మన జీవితంలో ఎన్నోసార్లు పైకి ఎదగాలని, జీవితంలో ముందుకు వెళ్ళాలని అనుకుంటాం, ఏదో సాధించాలని కోరుకుంటాం. కానీ అడ్డంకులు, విమర్శలు, నిరుత్సాహము మనల్ని వెనక్కి లాగుతాయి. ఇలాంటి పరిస్థితుల్లో కూడా దేవుని మీద ఆధారపడి అద్భుతాలు సాధించిన ఒక గొప్ప నాయకుడు నెహెమ్యా. ఈరోజు మనము ఆయన జీవితం నుండి మూడు ముఖ్యమైన పాఠాలు నేర్చుకుందాము. బైబిల్ వాక్యము నెహెమ్యా 1వ అధ్యాయము 3-4, 2వ అధ్యాయము 17-18. వారు నాతో ఇట్లనిరి, చెరపట్టబడక మిగిలిన వారు అచ్చట ఆ దేశములో బహు శ్రమపడుచు నిందనొందుచున్నారు. యెరూషలేము ప్రాకారము విరగగొట్టబడెను, దాని గుమ్మములు అగ్నిచేత కాల్చివేయబడెను. ఈ మాటలు విని నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖించుచు ఉపవాసముండి ఆకాశమందలి దేవుని సన్నిధిని ప్రార్థన చేసితిని. మీరు చూచుచున్న ఆపదను చూడుడి. యెరూషలేము పాడైయున్నది, దాని గుమ్మములు అగ్నిచేత కాల్చివేయబడెను. రండి, యెరూషలేము ప్రాకారమును మరలా కట్టుదము. అప్పుడు వారు, మనము కట్టుటకు పూనుకొందము రండి అని చెప్పి ఆ మంచి పనికి తమ చేతులను బలపరుచుకొనిరి. మిత్రులారా, ప్రసంగం యొక్క ముఖ్య అంశములు: 1. భారం, దేవుని కార్యం పట్ల హృదయము. నెహెమ్యా 1:3-4. నెహెమ్యా రాజభవనంలో ఉన్నతమైన హోదాలో ఉన్న తన ప్రజల బాధను విన్నప్పుడు కలవరపడ్డాడు. యెరూషలేము ప్రాకారాలు కూలిపోవడం, ప్రజలు శ్రమపడటం అతని హృదయాన్ని కలిచివేసింది. అతడు ఉపవాసముండి దేవుని సన్నిధిలో ఏడ్చి ప్రార్థించాడు. ఇది దేవుని కార్యం పట్ల మనకున్నటువంటి భారాన్ని చూపుతుంది. ఒక ఉదాహరణ చూద్దాం. ఒక టీచరు తన క్లాసులో వెనుకబడిన విద్యార్థుల పట్ల ప్రత్యేకమైన భారం కలిగి ఉంటుంది. వారికి అర్థమయ్యేలా చెప్పాలని, వారిని ముందుకు తీసుకురావాలని తపిస్తుంది. నెహెమ్యాకు కూడా తన ప్రజల పట్ల అలాంటి భారం ఉంది. మన జీవితాల్లో దేవుడు మనకు అప్పగించిన పని పట్ల మనము ఎంత భారము కలిగి ఉన్నాము ప్రశ్నించుకోవాలి. రెండవది, విజన్ మరియు ధైర్యం, ప్రణాళికతో కూడిన నమ్మకం. నెహెమ్యా కేవలము ఏడ్చి ప్రార్థించి ఊరుకోలేదు మిత్రమా. అతడు రాజు దగ్గరికి వెళ్ళి అనుమతి అడిగాడు. కావలసిన వనరులు సమకూర్చుకున్నాడు. ఒక ప్రణాళిక వేసుకున్నాడు. ఆ తర్వాత యెరూషలేముకు వెళ్ళి ప్రజల ముందు తన విజన్ను స్పష్టంగా వివరించాడు. రండి, యెరూషలేము ప్రాకారమును మరలా కట్టుదము. ఆయన దేవుని శక్తిని, తన ధైర్యాన్ని వారికి తెలియజేశాడు. దాంతో ప్రజలు మనము కట్టుటకు పూనుకుందాము రండి అని ఉత్సాహంగా ముందుకు వచ్చారు. మనము కూడా ఏదైనా పని చేసేటప్పుడు కేవలము కోరుకుంటే సరిపోదు. దేవుని మీద నమ్మకంతో, ఒక స్పష్టమైన విజన్తో ధైర్యంగా అడుగులు వేయాలి. మూడవదిగా, అడ్డంకులను అధిగమించడం, ప్రార్థనతో కూడిన కృషి.
ప్రాకారము కట్టడం మొదలు పెట్టగానే వారికి వ్యతిరేకతలు వచ్చారు. సన్బల్లటు, టోబియా వారు నెహెమ్యాను, ప్రజలను అపహాస్యం చేశారు, బెదిరించారు. కానీ నెహెమ్యా వాటికి లొంగిపోలేదు. అతడు ప్రార్థించాడు, ప్రజలను ధైర్యపరిచాడు. ఒక చేత్తో పనిచేస్తూ ఇంకొక చేత్తో ఆయుధాలు పట్టుకున్నారు. నెహెమ్యా 4:17. ఇది మన జీవితంలో మనం నేర్చుకోవలసిన గొప్ప పాఠం. మనం దేవుని కార్యం చేస్తున్నప్పుడు సాతాను శక్తులు అడ్డుపడతాయి, విమర్శలు, నిరుత్సాహాలు వస్తాయి. కానీ మనం ప్రార్థన ఆయుధంగా ధరించి కృషిని ఆచరణలో పెట్టి ముందుకు సాగాలి. నెహెమ్యా ప్రజల వలె మనము కూడా మనము కట్టుటకు పూనుకొందము రండి అని చెప్పుకొని దేవుని సహాయముతో అడ్డంకులను అధిగమించి విజయము సాధించగలం. ముగింపు. ప్రియమైన సహోదరులారా, నెహెమ్యా వలె మన జీవితంలో కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి భారము కలిగి ఉందాం. విజన్తో, ధైర్యంతో ప్రణాళికలు వేసుకుందాం. ఎన్ని అడ్డంకులు వచ్చినా ప్రార్థనతో, కృషితో వాటిని అధిగమిద్దాం. అప్పుడు దేవుడు మన ద్వారా అద్భుతమైన కార్యాలు చేస్తాడు. మనము గొప్ప విజయము సాధిస్తాము. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఈరోజు నెహెమ్యా జీవితం నుండి మాకు ఎంతో నేర్పించినందుకు నీకు స్తోత్రాలు. ప్రభువా, నీ కార్యం పట్ల మా హృదయాల్లో భారాన్ని కలిగించు. ధైర్యంగా విజన్తో ముందుకు వెళ్ళడానికి మాకు సహాయం చెయ్యి. ఎన్ని అడ్డంకులు వచ్చినా ప్రార్థనతో, కృషితో వాటిని అధిగమించే శక్తిని దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen. Thank you Jesus. God bless you all.